कसे ना वो घाले नी वो काई वो।
हाँ।
आजकाल से सीख नार घाले।
मन घालता तो भी मैं भी तमने तो रमाड़ता, पण मशीन काई खडकाटर मशीन रमाड़ता तमने।
जा, जा, तू अब घाल, बोल मत रखड़ा खेती। गुपचुप घाल। मुरी रे जा, साड़ी डुबू जा। गुपचुप घाल रे, नार कतरा, ए लेडिया। नार ला धस। वो मत ला रे।
नार पूरे नहीं गए?
पूरी कोनी रहा मैंने।
अरे, मत दिखू जी और फिर
अब लाख
Welcome back to my new vlog. And ఇంకా ఇవాళ అయితే పొలం దగ్గరకు వచ్చినాం. ఇక పొలంలో అయితే ఈ ఫామ్ హౌస్ దగ్గర అయితే నాట్లు వేస్తుర్రు. ఫోన్ చేస్తారు వాళ్ళు నాట్లు వేసినప్పుడు కంపల్సరీగా. ఇదిగోండి ఇవాళ అయితే వేస్తుర్రు. ఇటైతే ఇంకా రెండు మళ్ళు ఉన్నాయి. ఇదొకటి, దాని వెనకాల ఆల్మోస్ట్ అటు అన్నీ అయిపోయినాయి. ఇక్కడ గేట్ దగ్గర ఒకటి వేస్తుర్రు, ఈ పెద్ద మడి ఒకటి. ఇదైతే ఇంకా మరి లక్కితల్లి దగ్గర ఎవరున్నారని మీ అందరూ అడుగుతారు. లక్కితల్లి దగ్గర వాళ్ళ డాడీ ఇద్దరు మంచిగా తినేసి మధ్యాహ్నం టైంలో పడుకోండి అని చెప్పేసి. ఇవాళ గురువారం ఇంటి దగ్గర కూడా పెద్దగా వర్కర్స్ రారు ఇవాళ. వాళ్ళంతా వీక్లీ వన్స్ హాలిడే, సండే అందరు తీసుకుంటే వీరు గురువారం హాలిడే తీసుకుంటారు అనమాట. ఇంకా అందుకనే వాళ్ళందరూ అటు వెళ్తే మా వారికి కొంచెం వర్క్ లేదు కాబట్టి రెస్ట్, అందుకే లక్కీ దగ్గర ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ వేస్తుర్రు. మనం కూడా వేయడానికి ట్రై చేద్దాం. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్. అది మెల్లగా స్లోగా వేస్తా, చలికాలం కదా, ఇంకా టైం అయిపోతుంది. నేను వచ్చేవరకే 3 అయింది. ఇవన్నీ వేసే వరకు, ఈ రెండు మళ్ళు వేసే వరకు టైం అయిపోతుంది అన్నమాట. ఇది మొత్తానికైతే ఇక్కడ ఇది ఒక అర్ధ ఎకరం ఉంటుంది ఒక మడి. ఇది గేటు, ఇది గుడి, ఇక్కడ సైడ్ టెంపుల్ వచ్చేసి ఇది టెంపుల్. కొబ్బరి చెట్లు పెట్టించినాం అన్నాను కదా, ఇవన్నీ అవే. ఇక్కడ ఇంటి ఫామ్ గెస్ట్ హౌస్ ముందటైతే ఇంకా అక్కడ సైడ్ ముంగటికి ఎక్కువ ఉన్నాయి, ఇక్కడైతే కొంచెం తక్కువ ఉన్నాయి. ఇవి గేట్కి అటు ఇటు పెట్టినాం, ఇంకా కావాలి వర్షాకాలంలో ఇంకొన్ని చెట్లు పెట్టిద్దామని చెప్పేసి. ఇవన్నీ కొబ్బరి చెట్లే, ఇట్లా రోడ్ కట్టి ఇటు పెట్టించినాం మొత్తం. ఇదన్నమాట టెంపుల్. ఇది సేవాలాల్ మహారాజ్ టెంపుల్. వ్యూ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మా పొలం చేస్తుంది ఇతనే. కాయలకు రేస్లింగా? ఇక్కడ సైడ్ అయితే పెద్ద మడి కూడా అయిపోయింది. ఇది ఇంటి ముంగటిది. ఇక పక్కన ట్రాక్టర్ నడుస్తా ఉంది. మామిడికాయలు కొన్ని కొన్ని కాస్తున్నాయి. ఇది వచ్చేసి అరటి తోట.
ఈ పాపాయ చూడండి ఎంత రౌండ్గా ఒక్కటే ఒక్కటే కాస్తుంది, ఒక్కటే ఉంది కాయ. ఉసిరికాయ చెట్టు, మామిడికాయలు, ఇలాగా ములక్కాయ చెట్టు, ములక్కాయలు చిన్నగా ఒక్కొక్కటి కాస్తున్నాయి, సన్నంగా ఉన్నాయి. దీనిపై ఈ మ్యాంగోస్ అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇవైతే ఇది బాగుంటాయి టేస్ట్, చాలా బాగుంటాయి. ఇక్కడ రూమ్ ముంగటిది కూడా అయిపోయింది, ఇదంతా మడులన్నీ అయిపోయింది, నాట్లు వేసుడు. కొంగలు ఎంత బాగా ఎగురుతున్నాయో. ఇలా ట్రాక్టర్ నడుస్తూ ఉంటే అవన్నీ పురుగులు వెళ్తూ ఉంటే తింటాయి కదా. బట్ చూడండి ఎంత బాగా ఎగురుతున్నాయో. చూడండి మామిడికాయలు కాస్తుంది, అదిగోండి పప్పాయ, మామిడికాయ, పెద్ద మామిడికాయ కూడా కాస్తుంది. మొత్తం పూత కూడా వచ్చేసింది చెట్టుకంతా. తెంపుకోపోదాం పోయేటప్పుడు అయితే.
खानदान काय उठाच काय
लावणार
काय कमला बाई वाटत काय तू
गटरा घालताय
हमसे हमसे सुखी।
नहीं जान भाई।
అఖిల ढेर हो।
आज लच्ची सेला कुछ देखो। दुनिया खत्या कुरु देखो, आज कुछ देखो। माने हेटे। सो का? कनो रुचु बाई, कनो भांदे छु बाई। वो वरजना बांधे आपती वेला काई तो पुछाने। बाने, बाने भांदे छु।
काई बाई, ओर काई को लार बाया ट्रैक्टर आलो। ओसे फेंकू करे। ओन कसे रायले रे?
हाल लागे देनी मने, हम वडू पर वीडियो काढू करू छु बाई। वसे नार घालच। सिगुरेण जरा कने किए ने।
हाँ, तू काल मार केरा घाले नाही तो, तार बा वडू मार।
हाँ, ऐसे मार दिनो, काई दांती घाली दी, हबाले मा तू।
हबाले आपको एक दाड़ी।
एक मुड़ी मार दे घर बेटा। देखे जा। जय ना माता रानी।
हाँ राम। ये ना राम। ये कौन? माया। कतो?
कते? लिंगा लच्ची बालूर कुबी। म्हणजे कोण छे?
जणो माया गु।
कच्चे?
नो, गोरी वेवरी कोण नो माया।
कते छु? कोणसा गाव मध्ये?
नो काय करीच?
कुई छ, हमें ना जो बाइन के दे रे तू जो। जो,
काय डाऊट अंदाज? कसेन मजास? हाँ। कतो ई करीच का बेसरी कोनी के? हाँ, हाँ।
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే నాట్లు అయితే ఒక పక్కన అయిపోతున్నాయి. లాస్ట్ మడ అయితే ఆల్మోస్ట్ ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే వాళ్ళు వేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా ఈవినింగ్ అవుతుంది, మా వారు బయటికి వెళ్తాను రా అంటే ఇంకా కొన్ని పాపాయ కొన్ని మ్యాంగోస్ ఉంటే ఇంకా పూలు అవి ఇవి ఉంటే నేను తెంపుకొని వెళ్తున్నాను. బట్ వాళ్ళు కూడా హ్యాపీ, నేను కూడా హ్యాపీ అన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా మీరు చూసేదే రొటీన్. మొత్తానికైతే ఇది సింపుల్గా మా ఫామ్ హౌస్ అయితే మీ అందరు చూసారు కదండి. ఇది ఆల్మోస్ట్ ఇంచుమించు 2 ఎకరాలు అయితే ఉంటుంది. సో ఇది తీసుకొని కూడా ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. బట్ ఇలాగా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళందరినీ కలవడం కూడా ఎంతో సంతోషంగా అనిపించింది. ఇంకా వాళ్ళు కొన్ని అంటే ఇంకా వాళ్ళ మన ఇష్టం కొద్ది కొన్ని జిలేబియో, నేను ఒక ఇష్టం కొద్ది అయితే కొంచెం స్వీట్ తీసుకెళ్ళాను, కూల్ డ్రింక్ తీసుకెళ్ళాను అన్నమాట. ఇంకా అందుకనే ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేసి ఇంకా రిటర్న్ అయిపోదామని చెప్పేసి కావాల్సినవి అన్నీ తెంపుకొని అయితే ఇంటికి వెళ్తున్నాను. మీకు ఎలా అనిపించింది వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.
పొలం వేస్తున్నాను వీళ్ళ కోసం అయితే ఇదిగో కూల్ డ్రింక్ తీసుకొచ్చిన, అండ్ ఇంకా జిలేబీ కూడా తీసుకొచ్చిన అన్నమాట. ఇదిగో జిలేబీ, ఇది my favourite jalebi. ఇంకా వీళ్ళందరి కోసం ఇప్పుడైతే అందరికి వాళ్ళు పొలం వేసినాక తింటారు, కానీ ఇక మనమైతే పోదాం, టైం అవుతుంది ఇప్పటికి. ఇక పొలం చేసే వాళ్ళ కొడుకు ఇది మొత్తానికి. ఏ ఏ పాడరా. ఇది జిలేబీ, జిలేబీ, ఇది జిలేబీ తమ్సా <laughs> తమ ఆత అనుకురా నాకు कोण भियास दा నాకు
मेलदिना बिया घर।
आज काम बंद छ घरे कान जाना टाइम बटस 4 उजे 5-6 मिना चाल रोस।
అండ్ ఇంకా పొలం దగ్గరికి అయితే ఇంకా వెళ్ళి వచ్చేసరికి ఇంకా వచ్చిన తర్వాత మంచిగా టీ పెట్టుకొని టీ తాగేసినాం. నేను పొలం దగ్గరికి వెళ్ళొచ్చేసరికి ధీరజ్ని మా ఆయన కలిసి ఏం చేసిరో చూపిస్తారండి. ఇదిగోండి, మాడిపోయిన మిర్చి బజ్జీలు చేసిర్రు. ఏం ధీరజ్ ఇట్లా ఎందుకైనా ఇవి?
నాకేం తెలుసు, డాడీ చేసి నేను అప్పటికి స్కూల్ కూడా రాలే.
అవునా, నేను పొలం దగ్గరికి ఇదిగోండి ఇది ఇలా ఉన్నాయి, చెప్పక్కర్లేదు. వంట కూడా చేసిన, వంట ఏం చేసిన ఇదిగో ఇక్కడ చూడండి, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి కర్రీ చేసిన మస్తు ఉంటుంది. కొత్తిమీర కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. రైస్ అయిపోయింది, పెరుగు. ఇంకా డిన్నర్లోకి అయితే ఇంతే. ఇంకా ఆ లోపు అయితే ఇదిగోండి గిన్నెలన్నీ కొంచెం ఉంటే ఇంకా అదంతా రైస్ ఉడికే వరకు చూసుకోరా కొంచెం. మా ఇంట్లో ఎట్లా అంటే వీడియో తీయమనడానికి కూడా ధీరజ్ కింద కొంచెం కమిషన్ ఇవ్వాలి, లేదా అట్లుంటది.
5 రూపాయలు 5 రూపాయలు.
వాళ్ళకి బతిలాడుకోవాల్సి వస్తుంది ఏదైనా వీడియో అంటే. అదే డబ్బులు ఇచ్చినామనుకోండి పరిగెత్తుకుంటా వస్తాడు. అదే ఒక్క వీడియో తీరబెట్టా ప్లీజ్ అంటే ఒక్క వీడియోకి ఒక కనీసం ఒక 10 సార్లు బతిలాడుకోవాలి. మళ్ళీ దానిపైగా వీడియో తీస్తే ధీరజ్కి డబ్బులు ఇవ్వాలి. ధీరజ్కి బాగా కాంపిటీషన్ అయిపోయింది బాగా. ఏమంటారు ధీరజ్?
ఆ?
ధీరజ్ బాగా అపాయింట్మెంట్ కూడా దొరకట్లేదు, వాడు అట్లా ఉంటాడు, కమిషన్ మనిషి అయిపోయాడు ధీరజ్.
ఓకే ఓకే, చాలు చాలు.
ఇంకా ఇప్పుడు ఈ వీడియో కూడా చాలా చాలు, ఇక ఈ ఎంతసేపు తీస్తావు చాలు, ఇక బంద్ చేయి, నేను ఇంకా వేరే పని చేసుకోవాలన్నట్టే ఉంది ధీరజ్ పరిస్థితి. ఇంకా జిలేబీ వాళ్ళ కోసం కూడా తీసుకున్నా కదా, ఇంకా పిల్లలు కూడా తింటారని అన్ని తీసుకొచ్చిన.
ఓకే.
ఇక మా వారును మా మరిది ఇద్దరు వచ్చి ఇందాక సగం వాళ్ళు తినేసిపోయారు. ఇంకా లక్కీకి వచ్చి చిన్న ముక్క పెట్టిన, నేను కూడా ఒక పీస్ తిన్నా అంతే. ఇక ధీరజ్ కూడా మంచిగా తిన్నాడు. ఇప్పుడైతే ఇక లక్కీ తల్లికి అన్నం తినిపిద్దాం. మార్నింగ్ అయితే గోంగూర పచ్చడి చేసిన. ధీరజ్ గోంగూర చట్నీ ఇలా మంచిగా తినేసి వచ్చినావు, బాగుందా బెటర్ టేస్ట్ బాగుంది అట్నా?
నా ఫ్రెండ్స్కి ఇచ్చిన.
ఇంకొంచెం ఉంది, రేపు కూడా అదే పెట్టుకోపోతావా?
నేను పెట్టుకోబోను, నాకు ఆలు కర్రీ కావాలి, ఆలు ఫ్రై కర్రీ.
ఆలునా రేపా?
ఆ.
ఏం ఆలు బెటా, రోజు ఆలు అంటావు, క్యాలీఫ్లవర్ అంటావు.
నాకు తెలియదు, నాకు కావాలంటే కావాలంతే.
లక్కీ గడైతే ఏం అడగడు పాపం, ఏదైనా తింటాడు. Good girl Lucky కదా.
okay.